రాజధాని అమరావతి అభివృద్ధికి ఊతమిచ్చేలా కూటమి ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయని అమరావతి రైతు ఐకాస నేతలు తెలిపారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చించేందుకు ఐకాస నేతలు ఇవాళ గుంటూరులో సమావేశమయ్యారు. సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను స్వాగతిస్తూ తీర్మానం చేశారు. అమరావతి అంశానికి సంబంధించి హైకోర్టు, సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న కేసుల విషయంలో ఏం చేయాలనే దానిపై త్వరలో సీఎంని కలవాలని నిర్ణయించారు. రైతుల ప్లాట్ల అభివృద్ధి, వాటికి చట్టబద్ధత కల్పించడం, అసైన్డ్ రైతుల సమస్యలు పరిష్కరించడం, కేంద్ర ప్రభుత్వ సంస్థల ఏర్పాటుకు చొరవ చూపటంపై ఈ సమావేశంలో చర్చించారు. అమరావతి అభివృద్ధికి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని, రైతులకు ఉన్న సమస్యలపై ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించుకుంటామంటున్న ఐకాస నేతలతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
రాజధాని ప్రాంత అభివృద్ధికి సంబంధించి సిఆర్డీఏలో నిన్న జరిగినటువంటి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దీనిపైన మాట్లాడేందుకు మనతో పాటు రాజధాని ఐకాస నాయకులు ఉన్నారు. అలాగే వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందో కూడా రైతుల నాయకుల మాటల్లో తెలుసుకుందాం. సరే, ఎట్లా నిన్న సిఆర్డీఏలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రధానంగా ఒక ఐదేళ్ల పాటు కౌలు పొడిగిస్తామని, రైతు కూలీల పెన్షన్ కూడా పొడిగించింది. దీనివల్ల ఎలాంటి ఉపయోగం కలగనుంది రాజధాని ప్రాంత రైతులకు? గత ఐదేళ్ళుగా చాలా ఇబ్బంది పడ్డారు కదా ఈ విషయంలో.
గత ఐదు సంవత్సరాలు ఏం జరగలేదు కనుక మాకు మొట్టమొదటి ఉన్నటువంటి పది సంవత్సరాల కాల పరిమితిని ఆ ఐదు సంవత్సరాల బదులు మరొక ఐదు సంవత్సరాలు పెంచమనేటువంటిది మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఉదాసీనతోటి ఆమోదించడం కూడా జరిగింది. అది ఒక మంచి కార్యక్రమం అయినటువంటి పరిస్థితి. ఇవాళ ఇచ్చినటువంటి నూట ముప్పై రెండు మందికి ఎంతమందికో ఇక్కడ కొన్ని భూములు ఇచ్చారు. వారు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అట్లాంటివన్నీ కూడా కంపెనీలు, యూనివర్సిటీలు, కాలేజెస్, హోటల్స్ ఇట్లాంటివన్నీ అన్ని సౌకర్యాలు కావాల్సినటువంటి వారిని కూడా పిలిచి అడుగుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ శాఖలో ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఆనాడు నలభై చిల్లర ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని త్వరితగతిన ఇక్కడ ఏర్పాటు చేయాల్సి అనేదాన్ని కూడా రిప్రజెంటేషన్ వారి ద్వారాగా అన్ని సంబంధిత శాఖలకి రిప్రజెంట్ చేద్దాం అనేటువంటి అవసరం అవకాశం అవి కూడా త్వరితగతిన వస్తే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన.
గత జగన్ ప్రభుత్వంలో సిఆర్డీఏ పరిధిని తగ్గించడము, ఆడ కొన్ని అక్కడ ఆ డెవలప్మెంట్ చేయకుండా పక్కన పెట్టడం, వాటంటి మీద రివ్యూ చేసేసి పాత పరిధిని కొనసాగించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కొన్ని గ్రామాలకు రాజధాని పరిధిలో గ్రామాలకు కలిపారు. సో వాటిని కూడా మళ్ళీ రాజధాని పరిధిలోకి తీసుకురావాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. సో ఇది ఎలా ఉపయోగపడతాయి మాస్టర్ ప్లాన్ యథావిధిగా అమలు చేసేందుకు?
ఈ మాస్టర్ ప్లాన్లోంచి డీవియేట్ చేసి ఆనాటి ప్రభుత్వం మాకు ఆ నాలుగు గ్రామ ఆ నాలుగు ఆ మండలంలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలని అవతల మంగళగిరి మండలంలో, తాడేపల్లి మండలంలో కలిపి ఆ రకంగా ఏర్పాటు చేయటం అనేది ఆ రోజున కూడా మేము దాని మీద కోర్టుకు వెళ్ళి ఛాలెంజ్ చేసాం. కానీ అది ఆ ప్రభుత్వంలో ఆ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇవాళ రోజున ఏదైతే నిన్న నిర్ణయం తీసుకున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు రాజధాని రైతులకు ఐదు సంవత్సరాలు కౌలు పెంచడం కానీ, అలాగే వాటిని కూడా తీసుకొచ్చి మళ్ళీ క్యాపిటల్ సిటీలోనే కలపటం కానీ, తర్వాత ఈ inner ring road, outer ring రోడ్లు ఇవన్నీ కూడా మొత్తం ఏడు రోడ్లు మన కృష్ణానది మీద నిర్మించడం, ఐకాన్ ఐకానిక్ బ్రిడ్జిలు నిర్మించడం కానీ, ఇటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మంచి ప్రోగ్రెస్ తోటి ఎన్డీఏ గవర్నమెంట్లో మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదంతా రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ రాజధాని చుట్టూ చాలా లీగల్ కాంప్లికేషన్స్ చాలా ఉన్నాయి, సుప్రీంకోర్టులో కూడా ఎస్ఎల్పీలు ఇవన్నీ కూడా. సో ఆ విషయంలో ఎట్లా మీరు మీ లీగల్ కమిటీ తరఫున ఎలా ముందుకెళ్ళబోతున్నారు, ఏంటి పరిష్కార మార్గాలు దానికి సంబంధించి?
మరి రాజ్యాంగ న్యాయ నిపుణుల సలహాల మేరకు ప్రభుత్వాన్ని వీలైనంత త్వరలో కాంప్రహెన్సివ్ విత్డ్రాల్ పిటిషన్ ఫైల్ చేస్తూ వారు వేసిన అప్పీళ్ళన్నీ విత్డ్రా చేస్తే ఈ సమస్యలన్నీ తిరిగి హైకోర్టుకు వచ్చి హైకోర్టులో ఆల్రెడీ తీర్పు ఇచ్చారు. కొన్ని తీర్పులో కొన్ని కాలం చెల్లిని ఇప్పుడు టైం లైన్స్ అంటే అవి అయిపోయినాయి కదా, వాటన్నిటినీ తిరిగి కొత్తగా రూపొందిస్తూ ఈసారైనా ప్రజలు ఆశిస్తున్నట్టు తీర్పిచ్చినట్టు ఏపీకి రెస్పెక్టబిలిటీ, అమరావతికి క్రెడిబిలిటీ, టైం టేబుల్ ప్రకారం ఇంప్లిమెంటబిలిటీ తెచ్చే విధంగా ప్రభుత్వము, రైతు కమిటీ, అదేవిధంగా న్యాయ నిపుణులు సమన్వయంతో భవిష్యత్తులో తిరిగి ఈ సమస్యలు రాకుండా ఉండే విధంగా శాశ్వత న్యాయ చట్టపరమైన అడ్మినిస్ట్రేటివ్ విధి విధానాలు రూపొందించడానికి ముఖ్యమంత్రి గారు సమయం ఇస్తా ఉన్నారు.
ఈ ఆర్ఫై జోన్ సమస్య కూడా ఇంకా కోర్టు పరిధిలో ఉన్నట్టుంది. ప్లస్ రైతులకు సంబంధించి ఇంకా కొన్ని సమస్యలు ఎట్లా ప్రభుత్వంతో ఎట్లా మీరు సంప్రదించి వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోబోతున్నారు?
Are five zone గురించి హైకోర్టులో మరి ఆ రోజు స్టే ఇవ్వటం జరిగింది, రైతులకు అనుకూలంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా. భవిష్యత్తులో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సరైన లీగల్గా అన్ని రకాలుగా సరైన విధంగా ఉండేటటువంటి టైటిల్స్ వచ్చే విధంగా అమరావతి ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజధాని కోసం రైతులు పోరాట సమయంలో చాలా కేసులు ఎదుర్కొన్నారు. ఆ కేసులకు సంబంధించి ఏం చేయాలంటారు ప్రభుత్వం?
మేము ప్రభుత్వం మీద ఉద్యమం చేసేటప్పుడు సహజంగానే ప్రభుత్వం మమ్మల్ని అణచడం కోసం వాళ్ళు కేసులు పెట్టారు. అంతేకాకుండా గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి, ఏది అధికారుల ద్వారా ఎక్కువ జరిగినాయి. పాలసీ మ్యాటర్లో మనం కరెక్ట్గా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా కొంతమంది అధికారులు అప్పుడు కూడా దుర్మార్గంగా కొంత వ్యవహరించారు. ఆ పొరపాట్లు మళ్ళీ పునరావృతం కాకుండా చక్కగా మరి రైతులు మరి రోడ్డు మీద రాకుండా ప్రభుత్వాలలో కూడా రైతు కమిటీలతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా మేము జేఏసీ సందర్భంగా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం.
ఇది రాజధాని ప్రాంత రైతుల లీగల్ కమిటీ తీసుకున్న నిర్ణయాల సారాంశం. తప్పనిసరిగా దీనిపైన న్యాయపరంగా ఉన్నటువంటి అడ్డంకులను అధిగమించి ముందుకెళ్తామని చెప్పేసి కూడా కమిటీ చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన వారు స్వాగత స్వాగతిస్తూ హర్షం వెలిబుస్తున్నారు. Cameraman Keshava Purna Chandrasekhar, ETV news, Guntur.